నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్, నా పేరు రాజశేఖర్. మాది గాజులదిన్నె గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు పత్తిని?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఇప్పుడు మన జూపిటర్ స్ప్రే చేశారా మీ పత్తిలో?
చేసినాం సార్, మూడు ఎకరాలకు స్ప్రే చేసి ఒక వన్ వీక్ అవుతుంది.
చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఒక వన్ వీక్ అవుతుంది, అంటే వారం రోజులు అవుతుంది. చేయకముందు మీ చేలో ఉన్న ప్రాబ్లం ఏంటి అసలు?
దోమ, జిగుడు, జీడ, గ్రోతింగ్ లేదు.
దోమ ఉన్నది, జిగున్నది, గ్రోతింగ్ లేదు.
దోమ ఉన్నది, జిగుడు ఉన్నది, గ్రోతింగ్ లేదు.
ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు వారం అయింది అన్నావు కదా, నీకేమైనా కంట్రోల్ అయినట్టు అనిపించిందా?
కంట్రోల్ అయింది సార్. జీడ కంప్లీట్ బాగా కంప్లీట్ అయింది. గ్రోతింగ్ అట్టే ఉంది, గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది. ఎంతవరకు గ్రోతింగ్ వచ్చి ఉండొచ్చు చూపించు ఒకసారి నాకు. ఎంత ఎంత పెరిగి ఉండొచ్చు?
ఈ గ్రీన్ అలా సార్
ఇప్పుడు ఈ గ్రీన్ వచ్చిందల్లా పెరిగినట్టే, అంటే దగ్గర దగ్గర ఒక జాన్ వచ్చింది.
పెరిగినట్టే
మళ్ళీ పైన కూర్చుందిగా బాగా.
కూర్చుంది.
నీకు పైకి ఎదగటమేనా లేకపోతే ఈ పట్టె కూడా కమ్మిందా నీకు?
పెట్టమన్నా కమ్మేసాం, మొత్తం కప్పుకొని పోయింది.
కప్పుకొని పోయింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. మరి ఒక వన్ వీక్ ఉంటే మొత్తం సార్లు కనపడవు.
ఇంకొక వారం అయితే మొత్తం సాలు కమ్మేసేది.
కనిపిస్తుంది.
రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటావు, దీన్ని
చేయొచ్చు సార్, రైతులు ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అంటావు. తర్వాత ఈ స్టేజ్లో మీరు ఈ టైంలో మనకి మొగ్గ సొట్ట రాలిపోకుండా మంచి కాయ సెట్ అవ్వడానికి, పూత రావడానికి, మంచి చిగురు రావడానికి, మంచి నలుపుదనం రావడానికి మీకు మయూరి అనే ప్రోడక్ట్ ఉంది. ఆ మయూరి ప్రోడక్ట్ కూడా మీకు గొనిగంటలోనే దొరుకుద్ది. అక్కడ ఆసిఫ్ ట్రేడర్స్లో తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి. ఈ మొగ్గ సొట్ట రాలిపోయే ప్రాబ్లం ఏమైనా ఉన్నా కానీ కంట్రోల్ అయిపోద్ది.